హలో హలో మిమ్మల్ని welcome back to my channel. నేను మీ Mounika Eirelli. ఈరోజు నేను ఏం చేస్తున్నా తెలుసా? Egg Roti Pizza చేస్తున్నా. మస్తు ఈజీగా ఉంటుంది, జల్దీ అయిపోతుంది. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం, వచ్చేసేయండి. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకుందాం. ఇప్పుడు ఒక కప్పు మైదా పిండి తీసుకున్నా. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేస్తున్నా, కొంచెమే. ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటా చపాతి పిండి లెక్క కలపాలి. ఇప్పుడు పిండిని ఒక్కటేసారి పోయకుండా కొన్ని కొన్ని పోయండి. పిండిని ఇట్లా మంచిగా మెత్తగా కలపాలి. నేను మైదా పిండి తీసుకున్నా కదా, మీరు కావాలంటే గోధుమ పిండితోటి ఇట్లా చేయొచ్చు. మెత్తగా కలిపిన తర్వాత కొంచెం ఆయిల్ వేయాలి. ఆయిల్ వేస్తే ఇంకా కొంచెం మెత్తగా ఉంటుంది పిండి, మంచిగా వస్తుంది రోటీ ఇట్లా. కొంచెమే ఆయిల్ పైనుంచి, చాలు. ఇప్పుడు ఒకసారి మంచిగా కలుపుదాం దీన్ని. పిండి అయితే ఫుల్ సాఫ్ట్గా మంచిగా మెత్తగా అయింది. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే చపాతీ చేయాలి మనం. ఒక ముద్ద తీసుకొని కొంచెం పెద్ద సైజ్ చపాతీ చేయాలి, చిన్నగా కాదు, ఇంత సైజ్ చేయాలి. ఇప్పుడు కొంచెం పొడి పిండి వేసి పీట మొత్తం రుద్దేసేయాలి ఇట్లా. ఇప్పుడు దీన్ని మంచిగా సన్నగా రౌండ్గా చేసుకోవాలి. చూడండి, చపాతీని అయితే ఇట్లా పెద్దగా సన్నగా చేసుకోవాలి మంచిగా, అప్పుడే మంచిగా వస్తాయి. చూడండి ఎంత పల్చగా ఉందో చూడండి. దీన్ని ఇట్లా పిండి లేకుండా ఇట్లా దులపాలి చపాతీకి, పిండి ఏమన్నా ఉండని పోతుంది. వేడైంది, దీంట్లో వేస్తున్నా. ఇది ఇట్లా ఫ్రై అయితే సరిపోతుంది, ఎక్కువ కాలవద్దు దీన్ని. ఇట్లా లైట్గా ఏదో పిండి పిండి ఉండకుండా ఇట్లా ఫ్రై చేయాలి అంతే. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో వేస్తున్నా. ఇంకో చపాతీ చేస్తున్నా.
ఈ చపాతీకి ఇట్లా చేసేసిన మంచిగా సన్నగా వచ్చింది చూడండి. ఇప్పుడు దీన్ని పెంక పైన వేసి ఫ్రై చేస్తున్నా. ఇది మళ్ళీ ఫ్రై చేస్తాం కదా, అందుకే లైట్గా పిండి పిండి ఉండకుండా ఫ్రై చేస్తున్నా అంతే. ఇప్పుడు ఒక చిన్న కప్ తీసుకోవాలి. ఒక త్రీ ఎగ్స్ తీసుకున్నా నేను. దీన్ని వీటిని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇట్లా కలిపిన ఎగ్స్ని కొంచెం పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఏం చేయాలంటే టమాటా క్యాప్సికమ్ కట్ చేయాలి. కానీ వీటిని ఎట్లా కట్ చేయాలో చూపిస్తా చూడండి. ఇక సన్నగా రౌండ్ రౌండ్గా కట్ చేయాలి. ఇప్పుడు టమాటా కట్ చేద్దాం. టమాటాని ఇట్లా సేమ్ మనం క్యాప్సికమ్ ఎట్లా కట్ చేసినాం రౌండ్గా సన్నగా, టమాటాని ఇట్లా అట్లనే కట్ చేయాలి. టమాటాని మరీ సన్నగా కట్ చేయొద్దు, కొంచెం మీడియం, మరీ సన్నగా కాకుండా లావుగా కాకుండా కట్ చేయండి ఇట్లా. ప్యాన్ వేడైన తర్వాత కొంచెం ఆయిల్ వేయాలి. ఆయిల్ మొత్తం ప్యాన్ మొత్తం వచ్చేటట్టు వేయండి. టమాటా వేస్తున్నా. తర్వాత రెండో సైడ్ తిప్పాలి. కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది అంతే. చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు వేయాలి. ఇప్పుడు పైనుంచి కొంచెం సాల్ట్ వేయాలి. కొంచెమే వేస్తున్నా. ఇప్పుడు ఎగ్స్ వేసేస్తున్నా ఇక.
స్టవ్ సిమ్లో పెట్టే ఫ్రై కానియాలి దీన్ని, అస్సలు హైలో పెట్టొద్దు, మాడిపోతుంది. ఆమ్లెట్ కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత పైనుంచి చీజ్ వేస్తున్నా. ఇప్పుడు దీని మించాలి చపాతీ వేస్తున్నా. ఇప్పుడు కొంచెం పైనుంచి ఆయిల్ వేద్దాం. రెండో సైడ్ తిప్పుదాం ఇక. ఫస్ట్ ఒక మూత వేసి చిల్లీ ఫ్లేక్స్ వేస్తుంది. ఇప్పుడు కారం గిట్ల ఏం వేయలేదు కదా మనం, ఇదే కారం ఇక. మళ్ళా పైనుంచి చీజ్ వేస్తున్నా. ఇప్పుడు ఇంకో చపాతీని పైనుంచి ఇట్లా పెట్టాలి. కొంచెం ఆయిల్ వేయాలి ఇక. ఇప్పుడు ఒకసారి గంటతోటి మెల్లగా దీన్ని ఇట్లా అన్న తర్వాత రెండో సైడ్ తిప్పాలి. చీజ్ అందుకుంది. ఇప్పుడు దీన్ని రెండో సైడ్ తిప్పుదాం. మూతతోటే సేమ్ ఉత్తగా అయితే చినిగిపోతుంది, మళ్ళా మనకి రాదు సరిగ్గా. రెండో సైడ్ ఎంత మంచిగా ఫ్రై అయింది. ఇప్పుడు కింద ఉన్న చపాతీ గిట్ల అట్లనే ఫ్రై కావాలి. ఒక టూ మినిట్స్ అయితే రెడీ అయిపోతుంది ఇక. స్టవ్ ఆఫ్ చేస్తున్నా ఇక. చూడండి ఎంత మంచిగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని మనం కట్ చేయాలి. సేమ్ పిజ్జా కట్ చేసినట్టే కట్ చేయాలి. చూడండి ఎగ్ రోటీ పిజ్జా అయితే రెడీ అయిపోయింది. ఎంత మంచిగా వచ్చిందో చూడండి.
మన ఎగ్ రోటీ పిజ్జా అయితే రెడీ అయిపోయింది. చూడండి మస్తు వచ్చింది, స్మెల్ ఇట్లా అదిరిపోయింది. ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తే ఎట్లుందో ఇక. అబ్బా ఫస్ట్ మీకే. సూపర్ అంటే సూపర్ వచ్చింది. టేస్ట్ అద్దరిపోయింది అసలు పిజ్జాది. మామూలు పిజ్జా కాకుండా ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది టేస్ట్. సూపర్ అంటే సూపర్ వచ్చింది. మీరు ఇట్లా కంపల్సరీ ట్రై చేయండి. ఎగ్ రోటీ పిజ్జా అయితే అద్దరిపోయింది, టేస్ట్ మస్తు ఉంది, అసలు వంక పెట్టడానికి ఏం లేదు. నార్మల్ పిజ్జాకి ఈ పిజ్జాకి మస్తు డిఫరెంట్ టేస్ట్ ఉంది. ఒక్కసారి కంపల్సరీ ట్రై చేయండి. మీరు మీ ఫ్యామిలీకి వేసి పెట్టండి, షాక్ అయిపోతారు అనమాట, అట్లుంది. మళ్ళా ఈ వీడియో మీకు నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.